Hi friends, welcome back to my channel my village Shiva. So friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈరోజు వీడియో వచ్చేసి ఎక్కడంటే శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి Ashramam అన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ Ashramam అయితే చాలా సంవత్సరాల నుంచి అయితే ఇక్కడ ఉంది. మేము ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం ఇక్కడికి. మెయిన్ ఎంట్రన్స్ మాత్రం మూసేశారు ఇప్పుడు, ఎందుకంటే లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ అయితే ఇక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరిగిందంట. సో దాంతోపాటు మొత్తం అక్కడున్న ఆడిటోరియం మొత్తం తగలబడిపోయింది. ప్లస్ గుళ్ళు అన్నీ చాలా గుళ్ళు ఉండేవి, ఆ గుళ్ళు కూడా చాలా ఫైర్ అయ్యాయంట. సో అందుకని చెప్పేసి ఇప్పుడైతే రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో లోపల ఎలా ఉందో చూపిస్తాను, ఒకసారి చూడండి. లోపలికైతే తీసుకెళ్తాను ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. సో ఫ్రెండ్స్, ఇదైతే ఎంట్రన్స్ అనమాట, ఓల్డ్ ఎంట్రన్స్. సో అక్కడ నుంచి అయితే ప్లేస్ లేదు రావడానికి, అందుకని మనం ఈ రూట్నే వెళ్తున్నాం అనమాట లోపలికి. ఇక్కడ ఈ గేట్లో లోపలికి వెళ్ళాలి.
సో ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంతకుముందు ఓల్డ్ టెంపుల్ చాలా బాగుండేది. సో అదైతే మొత్తం పగలగొట్టేశారు. అవి పగలగొట్టేసి కొత్తగా అయితే ప్లాన్ చేస్తున్నట్టున్నారు. సో మీరు చూసుకున్నట్టయితే చాలా మారిపోయింది ఇక్కడ, చూసారా? ఇంతకుముందు అయితే ఇక్కడ పెద్ద ఒక ఆడిటోరియం లాగానైతే ఉండే. చూడండి, ఇక్కడ మొత్తం అయితే పగలగొట్టేశారు. ఇక్కడ అంతా కొత్తగా చేస్తున్నారు చూడండి ఇదంతా. ఒకప్పుడు ఇక్కడ మంచి వాతావరణంతో అంతా పచ్చని చెట్లు, వాతావరణం చాలా బాగుండేది ఇక్కడ. సో ఇప్పుడైతే గుడి అయితే పగలగొట్టేశారు మొత్తం. సో ఫ్రెండ్స్, ఇంకా లోపలికైతే దారి ఉంది, అటైతే వెళ్దాము. టెంపుల్కి అయితే లోపల దారి ఉందంట. కొబ్బరి బొండాలు చాలా ఉన్నాయి చూడండి, ఎన్ని కాసినాయో.
ఎట్లా ఉంది లొకేషన్? అదిరిపోయింది కదా. కొబ్బరి బొండాలు, కొబ్బరి చెట్లన్నీ చూడండి, మొత్తం కొబ్బరి చెట్లు. ఫ్రెండ్స్ ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇవేంటో తెలుసా? ఇవి లాస్ట్ ఇయర్ ఏదో మొక్కుబడులు ఉన్న వాళ్ళు కట్టారనమాట. ముడుపులు, ముడుపు అంటారు ఇది. మొక్కుబడి ఉన్న వాళ్ళు కట్టుకున్నారనమాట ఇవి కొబ్బరి బొండాలు అన్నీ. చెట్లు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి ఈ చెట్లు. మన Dundigal లో ఉండే Ashramam అన్నమాట ఇది. సో టెంపుల్ అయితే లాస్ట్ ఇయర్ ఏదో ఫైర్ యాక్సిడెంట్ అయిందంట, అందుకని టెంపుల్ అయితే తీసేసారు మొత్తము. ఇదంతా పాత టెంపుల్ చూసినట్టు లేదు అసలు. చూడండి మొత్తం అయితే అంతా పగలగొట్టేసారు అనమాట.
సో ఫ్రెండ్స్, టెంపుల్ అయితే ఇక్కడ లోపల పెట్టారంట. అంటే షెడ్ ఉంది, ఒక షెడ్ అయితే ఆ షెడ్ లోపలికి అయితే వెళ్ళాలి. ఇక్కడ ఇచ్చారు ఫ్రెండ్స్. టెంపుల్ అయితే షెడ్లో పెట్టారు, చూడాలి లోపల ఎలా ఉందో. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే లోపలికి వెళ్ళేసి వచ్చినాము. సో అక్కడ విగ్రహాలు మొత్తం తెచ్చి అయితే ఇక్కడ ఈ షెడ్లో పెట్టారు చూడండి. ఇది మొత్తం ఒక షెడ్ వేసేసి అక్కడ ఉండే విగ్రహాలు మొత్తం ఇక్కడ షిఫ్ట్ చేసేసారనమాట. ఎవరన్నా దర్శనానికి వచ్చినా కానీ ఇక్కడే దర్శనం అవుతుంది. గణపతి సచ్చిదానంద స్వామి Ashramam.